హీరోపై వీరాభిమానం అనేది సినీ పరిశ్రమలో ఒక సాధారణ దృగ్విషయం. అభిమానులు తమ అభిమాన నటుల పట్ల విపరీతమైన ప్రేమను, భక్తిని ప్రదర్శించేందుకు అభిమానులు తమ అభిమాన నటుల సినిమాలు విడుదలైనప్పుడు మొదటి రోజు ఫస్ట్ షో చూడడానికి థియేటర్లకు బారులు తీరారు. అంతేకాకుండా తరచుగా ఒకే సినిమాను అనేకసార్లు చూసేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు అభిమానులు. తమ అభిమాన హీరో రెబల్ స్టార్ ప్రభాస్పై ఉన్న వీరాభిమానంతో తమ ఊరు నుండి హైదరాబాద్ వరకు సుమారు నూట ముప్పై కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేసేందుకు సంకల్పించారు ఆ ఇద్దరు యువకులు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామానికి చెందిన నరేష్, అజయ్ అనే యువకులు గట్లమల్యాల గ్రామం నుండి హైదరాబాద్లోని ప్రభాస్ నివాసంకు ఇవాళ వేకువజామున ఐదు గంటలకు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. వారి అభిమాన హీరో అయిన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్పై ఉన్న వీరాభిమానంతో పాదయాత్రగా వెళ్లి ప్రభాస్ను కలిసేందుకు తాము దృఢ సంకల్పంతో బయలుదేరడం జరిగిందని తెలిపారు. తమ అభిమాన హీరో ప్రభాస్ను కలిసేందుకు ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ వారు తోటి అభిమానులు సహాయ సహకారాలను అందించాలని వారు వేడుకున్నారు.
నా పేరు నరేష్, ఈయన పేరు అజయ్. మేము ప్రభాస్ అన్నని కలవడానికి గట్లమల్యాల గ్రామం నుంచి అని పాదయాత్రగా వెళ్తున్నాము. ప్రభాస్ అన్నని కలవడం కోసం అతని నివాసం కూడా బాలాజీ నగర్ నివాసం దగ్గరికి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది పాదయాత్ర. అందరూ సపోర్ట్ చేస్తారని, ప్రతి ఒక్కరు అభిమానులు నన్ను కలవడం కోసం ఖచ్చితంగా తీసుకెళ్తారని కోరుతూ ప్రభాస్ అన్న ఫ్యాన్స్.